ఊదురా, ఊదు.
Happy birthday
to you. Happy birthday to you.
Happy birthday to you.
One two అంటాను, అప్పుడు మూడు సార్లు అని, అప్పుడు వీడి పేరు చెప్పాలి. హ్యాపీ బర్త్డే చెప్పి మూడు సార్లు, తర్వాత వీడి పేరు చెప్పాలి. Happy birthday. One, start.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you,
Sivareddy. Okay. నువ్వెవరికి ముద్దు మాక. అరే చిన్నోడా, అన్నకి మొదలు కేక్ కోసి పెట్టరా.
అత్త
సారీ.
వీడేంద్రా నీ సిగ్గు చల్లకుండా కేక్ కోసి పెట్టరా.
సిగ్గు సిగ్గు కంటే పెద్దగా ఉండాలి.
ఏ ధరణి, పూస గుచ్చినట్టు అంతా క్లియర్గా రావాలా. మినిమం హాఫ్ అన్ అవర్ ఉండాలా, అల్లకల్లోలం చేయాలి. మంచిగా మంచిగా, standard, standard.
Standard level.
Cutting the ఆగు.
అది యూట్యూబ్లో
ఉంటాను రా బామ్మర్ది, విఎస్వికి అట్లా.
అరే ఆగు. ఎట్లా పెడతారు ఇది?
మీ విఎస్వికి ఉత్తిగానే చైర్మన్ చేయలే.
ఏంది అది, కేకేనా చాక్లెటా?
ఓ.
ఎంత ఇది?
చిన్నోడా పెట్టు, చిన్నోడా.
నైరుతిలో నైరుతులు పెట్టాలి.
అన్న, ఆగు, ఆగు, నేను పెడతాను. ఎందుకంటే
కేక్ వచ్చేది మరి.
First cake birthday బాయ్కి.
ఓకే, రైట్, నువ్వు పెట్టరా ఇప్పుడు, పెట్టు.
అల్లుడు, నీ పెట్టు.
చల్లగా ఉంది.
నైరుతులు పంచాలి.
ఆగరా.
చాకుతో చేయి కోసి.
ఆగరా, ఆగరా. తమ్ముడికి ఇద్దాం, తమ్ముడు పెట్టు. మంచిగా పెట్టు. పెట్టరా. ఏంద్రా కుష్ఠోడు కదా చూసినట్టు చూస్తాను అవన్నీ.
చల్లగా ఉంది వాడు.
మంచిగా పెట్టు దబ్బున.
ఎట్లా?
దబ్బున పెట్టరా.
ఏంద్రా?
ముద్దు పెట్టు తిరిగి. ముద్దు పెట్టరా, ముద్దు పెట్టరా, ముద్దు పెట్టరా. అరే ముద్దు పెట్టరా. అరే వాడు నీ మూతి నాకు
నువ్వు పెట్టు కన్నా, పెట్టు నువ్వు.
నేను నా జీవితంలో పెట్టాను.
సరే. వీడి కుర్చీ ఏదిరా? వీడి కుర్చీ తీసుకురా పండు ఒకటి.
కేక్ అంటే పెట్టు బామ్మ.
కుర్చీ స్టూల్ తీసుకురా. ఉండండి.
దానిపైన బట్టలు ఉన్నాయి.
What? పెట్టరా.
ఒక ఖర్చు.
ఏయ్, నువ్వు ఎట్లా?
డైలాగులు కొట్టకూడదు, ఫ్రీ డైలాగులు క్యాన్సిల్ మీకు.
ఓకే.
మీరు ఇదిగో అంటే
నేను చేయి కడుక్కొని వస్తా.
అరే చేతులు. నేను మీకు
కడుక్కో ఏదన్నా. అవి వద్దు, అది నాకేది కాదు. తుడుచుకో. నువ్వు తిని తుడుచుకో. నువ్వు నాకు. ఓకే, రైట్ అయిపోయిరా. రైట్.
వాళ్ళ మమ్మీ పెట్టదా?
నేను కూడా ఏ, నాకు ఒకటి పెట్టరా.
కళ్యాణ్.
ఎట్లా తెలిసిపోయింది కరెక్ట్గా?
ఏందిరా?
ఏమో తింటారు.
నేను తింటారా భయ్? పెద్దదంటావా?
ఇప్పుడే స్టార్ట్ చేస్తుంది.
మా ముక్కలు రాలే.
ఏంది చాలా తక్కువ
మా ఉడకలు రాకపోయా?
మామ, నీకు తక్కువ కాదు.
షూర్.
తిన్నారా?
నేనేమో.
అదే అన్ని పిండ పిండ చేసినది.
ఈసారి టైం అయింది రాలేదా? 10 బాగుంది కదా.
ఓకే.
చల్లగా నూరేళ్ళు వర్ధిల్లు.
కళ్యాణి.
Sugar sugar.
నేను చేస్తాను.
మామ, కళ్యాణ్ ఒక ఫోటోలో ఒకటి వేసి.
Okay right. అరే మనం గ్రూప్ కార్డు ఫోటో. దా దా దారా. అడగ అన్నకి హ్యాపీ బర్త్డే చెప్పండి. హ్యాపీ బర్త్డే చెప్పు.
Happy birthday
to you, happy birthday to you. పద్ధతి, క్రమశిక్షణ ముఖ్యం. అంటే ఆగు. అరే మనం నేర్పిస్తున్నాం మనం.
లేదు, వాళ్ళ ఆయన నాన్న.
రా. ఆ.
అయ్యో.
షుగర్ అడ్డం.
అది యూట్యూబ్ వీడియో.
ఓకే, ఒరే అందరికి వరుసగా.